హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే అప్పు కావ్య రాజును చూస్తూ ఉండగానే యామిని వచ్చి రాజుతో పెళ్లి గురించి మాట్లాడడం, రాజుని హగ్ చేసుకోవడం, thank you చెప్పటం ఇద్దరూ చూసి షాకుకి గురవుతారు. తరువాత యామిని రాజుతో ప్రామిస్ కూడా చేయించుకుంటుంది, పెళ్ళంటే ఇష్టమే కదా అని, పైగా ఇష్టపూర్వకంగానే ఒప్పుకుంటున్నాను అని కూడా చెప్పించుకుంటుంది. అదంతా చూసిన కావ్య అప్పు ఏమీ అర్థం కాక ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పు ఏమో, ఏంటక్క ఇదంతా, ఆయన బావే కదా, వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి కోర్టు ద్వారా వాళ్ళకి శిక్ష వేయించి మనం మన బావను తెచ్చేసుకుందాము అని చెప్పి అంటుంది. అందుకు కావ్య, మీ బావ కండిషన్ బాగోలేదు, అలా చేస్తే మీ బావ ఆరోగ్యం దెబ్బతింటుంది, అది కాదు చేయాల్సింది, అసలు ఈ యామిని ఎవరు, ఏంటి ఇదంతా, ఎందుకు చేస్తున్నారు, ముందు అది కనుక్కోవాలి, అంతేగాక మీ బావ మా కారు ఎందుకు యాక్సిడెంట్ అయ్యింది, మా మీ బావ వాళ్ళ దగ్గరికి ఎలా వెళ్ళాడు, ఇదంతా ఎలా జరిగింది, మీ బావ వెనక కుట్ర జరుగుతుందా లేక మనకి దూరం చేయడానికి ఇలా చేస్తున్నారా అనేది కనుక్కోవాలి అనగానే, అందుకు అప్పు ఎలా చేస్తావో ఏమో అయినా అనగానే కావ్య ఆయనతో ఫ్రెండ్షిప్ చేస్తాను, మా ఇద్దరి మధ్య ఉన్న బంధం ఆయనకి గుర్తు చేస్తాను అని చెప్పి అంటుంది. అందుకు అప్పు అయితే యామిని ఎవరు ఏంటి అని నేను కనుక్కుంటాను అని చెప్పి అంటుంది. తర్వాత కావ్య అప్పుతో, నువ్వు ఇంట్లో ఎవరికీ చెప్పకూడదు, చెప్తే నా మీద ఒట్టే అని చెప్పి ప్రామిస్ చేయించుకుంటుంది. అందుకు అప్పు ఏమో, అత్తయ్య వాళ్ళంతా అంత దిగులు పడుతున్నారు, ఏడుస్తున్నారు, వాళ్ళకి చెప్పకపోతే ఎలా, నీ గురించి బ్యాడ్గా అనుకుంటున్నారు కదక్క అనగానే, పర్లేదు అప్పు, తర్వాత వాళ్ళ కొడుకుని చూడగానే వాళ్ళే కామ్ అయిపోతారు అని చెప్పి అంటుంది. అందుకు అప్పు సరే అని చెప్పి కామ్గా వెళ్ళిపోతుంది. అంతలో రాజు యామిని వాళ్ళ నాన్నగారితో నాలుగు ఓదార్పు మాటలు చెప్తాడు. తర్వాత రాజు వాళ్ళ నాన్నగారితో, నాకు యామిని కాకుండా నాకెవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా అంకుల్ అని చెప్పి అడుగుతారు. నాకెవరో ఫోన్ చేసి నేను గుర్తులేనా అని చెప్పి అడిగి ఫోన్ పెట్టేసింది ఒక ఆవిడ. అది ఎవరు ఏంటి అని చెప్పి అడగగానే అంతలో యామిని వాళ్ళ అమ్మొచ్చి, అలాంటివి ఏమీ లేవు బాబు, మీరు అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా వెళ్ళి నిద్రపోండి, ఎందుకు అంత టెన్షన్ తీసుకుంటున్నారు, మిమ్మల్ని కాలేజీలో కూడా ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అని అనుకుంటున్నారు అని చెప్పి అనుకునేవాళ్ళు అని చెప్పి చెప్తుంది. తర్వాత రాజేమో గుడ్ నైట్ చెప్పి ఇద్దరికి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. తర్వాత కావ్య ఏమో రాజు మెసేజ్ చేయలేదు, కాల్ చేయలేదు, నేనేం చేయాలి, నాకేం అర్థం కావడం లేదు అని దిగులు పడి కూర్చొని ఉంటుంది. అంతలో రాజు మెసేజ్ చేస్తాడు. ఇద్దరి మధ్య మెసేజెస్ పరంపరలు నడుస్తూ ఉంటాయి. ఇద్దరు హోటల్లో కలవాలని డిసైడ్ అవుతారు. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో రాజ్ కావ్య హోటల్లో మీట్ అవుదాము అని అనుకుంటారు కదా. కావ్య హోటల్లో కూర్చొని రాజుతో ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి అని చెప్పి రాజు ఎదురుగా ఉన్నట్లుగా ఫీల్ అయ్యి రాజుతో మాట్లాడుతున్నట్లు మాట్లాడుతూ ఉంటుంది. ఇదంతా గమనించిన రాహుల్ రుద్రాణీలు వీడియో తీసి ఇది ఇంట్లో అందరికీ చూపించి కావ్య పరువు తీసేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు అనుకుంటూ వెళ్తూ ఉంటారు. అంతలో రాజు హోటల్కి వస్తాడు. వాళ్ళు రాజును చూస్తారా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాము. చూసిన వాళ్ళంతా please subscribe my channel. Thank you all of you.